Hi, hello, welcome back to our channel. ఈరోజు ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇల్లు మొదటి విడత అయిపోయింది. మరి తర్వాత విడత వస్తుందా లేదా, ఎప్పుడు వస్తుంది, మరి ఎవరెవరికి వస్తుంది అని చాలామంది అయితే నిరాశ పడుతున్నారు. మరి మొదటి విడత ఎలా ఎక్కడ అయిపోయింది, ఇంకా రాలేదు, మరి రెండో విడత ఎప్పుడు వస్తుంది అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పేదవాని సొంత ఇంటి కల ఒక ఆశగా మిగిలిపోకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలని ఆశపడుతూ ఉంటారు ఇందిరమ్మ ఇల్లు కోసం. ఎందుకంటే రెంట్లు కట్టలేక చాలామంది అయితే ఇబ్బందులు పడుతున్నారు. ఆ పిల్లల్ని పోషించుకునే పరిస్థితి లేక, రెంట్లు కట్టలేక చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. మరి మీరందరి కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిన ఇందిరమ్మ ఇల్లు, మరి వీటన్నిటికీ మీరు అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు లిస్టు విడుదలవుతుందా, మరి ఎప్పుడు తీసుకోవాలా, ఎప్పుడు మా పేరు వస్తుందా అని చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వీరందరి కోసం అయితే ఒక న్యూస్ అయితే మన దగ్గరికి వచ్చింది. ఈ న్యూస్ నేనైతే మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఏదైతే అప్డేట్ వస్తుందో అది మీకు చెప్పడం నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నా. ఎలాంటి మనకి అపోహలు లేకుండా మనకున్నటువంటి సమాచారాన్ని తీసుకొని మీ వద్దకు తీసుకొచ్చాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా చూసినట్లయితే మీకు అందులో సందేహాలు ఏమైనా ఉన్నా కూడా మీకు అర్థమవుతుంది. సగం సగం చూసినట్లయితే మీకు అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మీరు పూర్తిగా చూడవలసిందిగా నేను కోరుకుంటున్నా. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూసేటువంటి వాళ్ళు కూడా మన ఛానల్ని లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్లయితే నాకు కూడా ఎంకరేజ్మెంట్ వస్తుంది. మీరు ఎంతమంది చూస్తున్నారో కూడా నాకు అర్థమవుతుంది. దీనివల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనేటువంటి ఒక ఆశ నాలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you. మరి ఇంకా మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తుదారులకు శుభవార్త. అందరికీ దక్కనున్న ఇందిరమ్మ ఇల్లు. తెలంగాణ రాష్ట్రంలో గృహరహితుల కలలు ఇల్లు నిజమయ్యే ఆశగా మారుతుంది. ప్రభుత్వం అందరికీ ఇల్లు కల్పించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇప్పటికే తొలి విడత పూర్తయింది. అయితే మొదటి విడతలో తమకు ఇల్లు రాలేదని చాలామంది నిరాశపడుతున్నారు. అలాంటి వారికి తెలంగాణ ప్రభుత్వం గొప్ప శుభవార్త చెప్పింది. ఇది మీకోసం. మరో 4 విడతల్లో కూడా ఇల్లు ఇవ్వబోతున్నాం అని అధికారికంగా ప్రకటించింది. ఇది తెలియగానే రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉత్సాహం బయటపడుతోంది. ఇప్పటి వరకు ఆశగా ఎదురు చూస్తున్న వారికి ఇది ఊహించని శుభవార్తగా మారింది. తెలంగాణలో ప్రతి అర్హత కుటుంబానికి ఒక ఓనర్షిప్ ఇల్లు అందించాలనే నిర్ణయంతో రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఈ పథకం కింద వేలాది మంది తమ కలలను నిజం చేసుకోనున్నారు.
మొదటి విడతలో ఎంతమంది ఇల్లు పొందారు? రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తాజాగా చేసిన ప్రకటన ప్రకారం ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్లు కేటాయించారని తెలిపారు. అంటే మొత్తం మీద మొదటి విడతలో వేల మందికి ఇళ్లు లభించాయి. అయితే అందరికీ తక్షణమే ఇవ్వలేమని ఆయన చెప్పారు. కానీ ఈ విషయాన్ని ఎవరు చూసి ఎవరు నిరాశపడాల్సిన అవసరం లేదు అని భరోసా ఇచ్చారు. ఎందుకంటే ఇంకా 4 విడతల్లో ఇల్లు కేటాయింపు మిగిలి ఉన్నాయి. మిగిలిన 4 విడతల్లో వీరికి కూడా ఇల్లు అందే అవకాశం పెద్ద సంఖ్యలో ఇళ్లను కేటాయించనున్నారు. ఇందులో మొదటి విడతలో ఎంపిక కాకపోయినా వారిని కూడా పరిగణలోకి తీసుకోనున్నారు. అదీ కాకుండా అర్హత గల కొత్త దరఖాస్తుదారులు కూడా ఈ అవకాశాన్ని పొందవచ్చు. తద్వారా రాష్ట్రంలోని ప్రతి గృహరహితుడు ఓ సొంత ఇల్లు కలిగి ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇది కేవలం ఓ పథకం మాత్రమే కాదు, వేలాది మంది సామాన్యుల జీవితాలను మారుస్తున్న సర్వసాధారణ గృహ సంపద స్వప్నానికి సహాయపడే నిజం. భూభారతి దరఖాస్తులపై కూడా క్లారిటీ. ఇల్లు కోరుకునే అభ్యర్థులు భూభారతి పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకుంటున్నారు. అయితే చాలామంది ఇంకా దరఖాస్తులను పరిస్థితి ఏమైందో తెలియక నిరీక్షణలో ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ప్రజలలో కొంత గందరగోళం ఏర్పడింది. దీనిపై స్పష్టత ఇచ్చిన మంత్రి పొంగులేటి ఈ నెల 30వ తేదీలోగా భూభారతిలో వచ్చిన దరఖాస్తులన్నింటినీ పరిష్కరించేలా చర్యలు తీసుకుంటాం అని వెల్లడించారు. ఈ ప్రకటనలో అప్లికేషన్ చేసుకున్న అభ్యర్థులలో మళ్లీ ఆశ నూరింది. తాము ఎంపిక అవుతామన్న నమ్మకం కలుగుతోంది. అదే సమయంలో అధికారులు భద్రంగా, పారదర్శకంగా ఈ ప్రక్రియను నిర్వహించేలా ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. అనర్హులపై పట్టుకట్టి అర్హులకే ఇల్లు రావాలన్న ఉద్దేశంతో చర్యలు తీసుకుంటున్నారు. ఇల్లు రావాలంటే ఇంకా అవకాశం ఉంది. ప్రస్తుతం ఇల్లు రాని వారు బాధపడకండి. ఇది మొదటి విడత మాత్రమే. మిగిలిన 4 విడతల్లో మీకు కూడా అవకాశం ఉంది. ప్రభుత్వం నిబంధనల ప్రకారం మీ దరఖాస్తు సరైనదైతే ఖచ్చితంగా మీరు ఇంటిని పొందుతారు. ఇక ఈ ఇంటి వల్ల మీరు అద్దె ఇళ్ల నుంచి బయటపడతారు. ప్రతి నెల అద్దె భారం కూడా లేకుండా జీవితం సాగించవచ్చు. పిల్లల భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది. ఇదే నిజంగా ఒక పెద్ద విజయమని చెప్పాలి. అదే సమయంలో భూమి లేని వారికి స్థలం సహా ఇల్లు కేటాయించేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలపై సమాన దృష్టి పెట్టి పథకాన్ని అమలు చేస్తున్నారు. వ్యవస్థను సమర్థవంతంగా అమలు చేయాలనే లక్ష్యంతో అధికారులు ప్రజల ఫిర్యాదులపై స్పందిస్తున్నారు. ఇది మిగిలిన అవకాశానికి మొదలు.
ఎవరు దీన్ని ఒక మిస్డ్ ఛాన్స్గా భావించకండి. ఇది ఇంకా అందరికీ మిగిలిన గొప్ప అవకాశం. ప్రతి ఒక్క అర్హత వ్యక్తికి ఒక సురక్షిత ఇల్లు కల్పించాలనే ప్రభుత్వం సంకల్పంతో ఉందని స్పష్టమైంది. కాబట్టి మీరు ఇంకా దరఖాస్తు చేయకపోతే వెంటనే చేయండి. చేసేవారు మాత్రం అప్డేట్స్ను తరచూ చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ పథకం మీరు ఒక్కసారి ఉపయోగించుకుంటే జీవితాంతం ప్రయోజనం పొందుతారు. మళ్ళీ ఇటువంటి అవకాశం రావడం కష్టమే. అందుకే ఇప్పటి నుంచే సన్నద్ధం కావాలి. మీరు మీ పేరుతో ఒక ఇంటి తలుపు తెరుచుకునే రోజు దగ్గరలోనే ఉందనిపిస్తోంది. ఈరోజు మీ దరఖాస్తు రేపు మీ ఇంటి గోడల రూపంలో కనిపిస్తుంది. ఇక సంక్షిప్తంగా చెప్పాలంటే ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మొదటి విడత పూర్తయింది. 4 విడతలు ఇంకా మిగిలే ఉన్నాయి. అర్హులందరికీ ఈ అవకాశాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దరఖాస్తుల పరిశీలన, ఇళ్ల కేటాయింపు, పారదర్శకతతో కూడిన అమలు అన్నీ వేగంగా జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు ఇల్లు రాని వారు ఫిక్స్ అయిపోకండి. ఇది మీకోసం మిగిలిన అరుదైన అవకాశం. తప్పకుండా దరఖాస్తు చేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీ కలల ఇల్లు రాబోయే నెలల్లో మీ పేరు మీద రిజిస్ట్రేషన్ కావడం ఖాయం. ఇక ఇదండి ఈ రోజు వార్త. తప్పకుండా ఎవరు కూడా నిరాశపడొద్దని అయితే ప్రభుత్వం చెప్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో ఇందిరమ్మ ఇంటికి వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లును మేము మా ప్రభుత్వంలో ఇస్తాము అని అయితే ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడవద్దు, ఇంకా ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఎందుకంటే ఇప్పుడు రావడం కొద్దిగా లేట్ అయినా కావచ్చు, కానీ రావటం మాత్రం పక్కా. ఎందుకంటే కొన్ని సమస్యల కారణాల వల్ల మరి ఇందిరమ్మ ఇళ్లను పూర్తిగా అందరికీ ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి కొన్ని సమస్యల కారణంగా దీన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో ప్రతి పేదవానికి ఇల్లు ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. ఒకవేళ ఇంతకు ముందే ఎవరికైనా ఇల్లు వచ్చినట్లే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము కూడా చూస్తాం. ఇంకా మీరు ఈ వీడియోను ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో కూడా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఊరి పేరు. అక్కడి నుంచి కూడా మరి ఒక వీడియో చేసి మీకు పెడతాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు సపోర్ట్ చేస్తారని ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నా. Thank you, bye bye.